ఏమైంది తమ్ముడు?
అన్న కొంచెం లిఫ్ట్ కావాలన్న యాదగిరిపల్లి దాకా.
యాదగిరిపల్లి పోతావా? సరే కూర్చో. ఏం పని చేస్తావు తమ్మి?
అన్న మేస్త్రి అన్న, టాపీ మేస్త్రి అన్న.
అంటివి? ఎక్కు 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 తమ్మి ఎక్కు. తాపి మేస్త్రి అంటే ఏంటి?
ఈ ఇట్లా ఇట్లా ఇల్లు కడతారు చూడన్న, ఈ ఇట్లా ఇట్లా ఇల్లు కడతారు చూడన్న.
ఏంటి? ఓహో, ఇల్లు కడతావు.
No, no, no,
నా ఇన్ని ఇల్లు కట్టినావు తమ్మి ఇది వరకు?
అది అంత గుర్తులే అన్న, మస్తు ఇల్లు కట్టిన.
మస్తు అంటే ఒక అంతే తెలియదా నీకు?
అన్ని కట్టినాన్ని లెక్క పెడతామా అన్న?
ఆహా
అన్ని కట్టినాన్ని లెక్క పెడతామా అన్న?
ఆహా, అంటే రోజు కడతావా? రోజు ఇల్లు కడతావా? రెండు రోజులకు ఒక ఇల్లు కడతావా?
రెండు రోజులకు ఒక ఇల్లు కడతా అన్న.
రెండు రోజులకు ఒక ఇల్లు కడతావా? అంటే నువ్వు మేస్త్రివి, రెండు తాపే మేస్త్రివా?
ఆ, ఆ, ఆ.
రెండు మేస్త్రివా? రెండు మేస్త్రివా? రెండు.
అంటే మేస్త్రి అంటేనే టాపీ మేస్త్రి అన్న. రెండు దాంట్లో రెండు హెల్పరు మేస్త్రి ఇద్దరు ఉంటారు.
ఆహా, తాపే.
నేను టాపీ మేస్త్రి, నా కింద హెల్పర్ ఉంటారు.
మరి నన్ను పనికి పెట్టుకుంటావా? మరి నన్ను పనికి పెట్టుకుంటావా?
అన్న నువ్వు నాకాడ పనికొస్తావా అన్న?
అరే ఏమవుతుంది, మంచి దొడ్డుకున్నానా? ఏం కాదు, చెమట గార్చి మంచి పని చేస్తుంది.
దొడ్డే దొడ్డే ఏ దొడ్డు కానీ కాదన్న, మీరు మాకంటే పెద్దోళ్ళు, మిమ్మల్ని ఏడ పెట్టుకుంటాం అన్న మేము.
సరే బండి ఇచ్చేస్తా నీకు నేను.
వద్దన్న నీ బండి నేనేం చేసుకోవాలి?
అంటే బండి ఇచ్చేస్తా నీకు నేను.
వద్దన్న నీ బండి నేనేం చేసుకోవాలి?
అంటే బండి ఉందా నేను పెద్ద మనిషి అంటున్నావు నువ్వు.
అరే బండి ఉంటే కాదన్న, చూడడానికి కొంచెం పెద్ద మనిషిలా కనిపిస్తున్నావు.
అయ్యో నాకిట ఇంట్లో కష్టమవుతుంది, పెళ్ళాం కొట్టింది వెళ్ళిపోతున్నా, ఇక పెళ్ళాం కొట్టింది వెళ్ళిపోతున్నా, ఇక బండి మీద పోతున్నా.
అరే అట్లానా అన్న?
ఏం పని దొరుకుతుందా అంటే దేవుని దయ వల్ల దేవుని లెక్కలు నువ్వు వచ్చినావు.
అట్లా అంటే ఇంకా నా వచ్చే దాంట్లో ఏముంది? కాకపోతే నువ్వు నా కింద హెల్పర్గా కాకుండా నాకు ఇట్లా సొల్యూషన్ చెప్పేటోని లేకుండా అయిపోతే.
ఏ అట్లా అట్లా వద్దుతాము, ఎందుకంటే నాకు ఏం తెలియనప్పుడు వెళ్ళిపోలేక నేనే నేనేం సిగ్గుపడను, నేనేం సిగ్గుపడను, నువ్వు చెప్పింది చేస్తా.
ఆ,
కానీ నేనేం సిగ్గుపడను, నువ్వు చెప్పింది చేస్తా. కానీ రాత్రి మాత్రం మందు తాపియాలి నాకు.
అది మాత్రం ఉండదు అన్న మనకాడ,
ఎట్లా
అన్న మనకాడ.
ఎట్లా ఒకటే పూట తాపితామి.
లే అన్న, మేము ఏం చేస్తాము, వారం మొత్తం పని చేసి లాస్ట్ సండే రోజు ఒక్కరోజు తాగుతాం అన్న, అంతే. అది సండే రోజు సాయంత్రం ఒక బీరు, పొద్దుంతా చే- తాగం.
సరే ఎట్లున్నా అట్లా నువ్వు ఒకటే బీరానా తాపి, బీరానా తాపి, బీరానా తాపి.
అదే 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 సండే రోజు ఒక్కరోజే.
సండే ఒకటే రోజా?
ఆ, సండే ఒకటే రోజు.
సరే ఇది గిట్టుబాటు అట్లేదు. సరే సరే కూర్చో ఇక, కూర్చో ఇక నువ్వు కూర్చో, ఇక నేను వేరే చూసుకుంటే తీ మరి.
సరే ఆ, అంతే అన్న.
సరేనా మరి?
ఆ, సరే.
ఓకే మరి డన్ అయ్యా.
డన్ అన్న.
ఎక్కినాం ఇక చలో యాదగిరిపల్లి.
ఆ, పోదాం.
యాదగిరిపల్లి మా అమ్మమ్మలూరు.
అవునా అన్న? ఆ.
మేము గౌడ్సు.
ఆహా.
చలో యాదగిరిపల్లి. ఇప్పుడు పని యాదగిరిపల్లి నడుస్తుందా?
లే అన్న, కీసరలో అన్న.
ఈసర నడుస్తుంది. ఓహో, ఈసర రామస్వామి టెంపుల్.
ఆహా. కీసర, ఇది కీసర గుట్ట పైన మన గుడి, ఈ గుడి ఉంది కదా అన్న, మన శివుని గుడి.
ఏది రామస్వామి? శివుని గుడి ఉంది, రామస్వామి రామాలయం.
ఆ, రామాలయం గిట్ట ఉంది.
పోదామా మరి?
ఆ, పోదాం.
పెళ్లి కాలేదు తమ్మి.
కాలేదన్న.